ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా జరిగిన మూడవ చివరి వన్డేలో ఇండియా 142 పరుగుల భారీ తేడాతోటి ఘన విజయం సాధించి సిరీస్ను 3-0 తేడాతోటి క్లీన్ స్వీప్ చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీకి వెళ్లే ముందు భారత్ సాధించినటువంటి ఈ ఘన విజయం టీమిండియా ఆటగాళ్లలో తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని నెలకొల్పుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మొదట బ్యాటర్లు, ఆ తర్వాత బౌలర్లు విజృంభించడంతో ఈ మూడో వన్డే మ్యాచ్లో భారత్కు ఘన విజయం సాధ్యమైంది. ఈ సిరీస్లోని 3 మ్యాచ్లలో కూడా England captain Jos Buttler toss గెలిచినప్పటికీ వాళ్ళు ఒక్క మ్యాచ్ కూడా గెలవకపోవటం గమనార్హం. అంటే టాస్లన్నీ వాళ్ళు గెలిస్తే మ్యాచ్లన్నీ మనం గెలిచాం. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు రెండు జట్లు ఆడినటువంటి ఈ చివరి వన్డే మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి India vice captain Shubman Gill అద్భుత సెంచరీకి తోడుగా Shreyas Iyer, విరాట్ కోహ్లీల హాఫ్ సెంచరీలతో 356 పరుగుల భారీ స్కోర్ సాధించింది teamindia. Shubman Gill 102 బంతుల్లో 14 ఫోర్లు 3 సిక్సర్లతోటి 112 పరుగులు చేస్తే, Shreyas Iyer 64 బంతుల్లో 8 ఫోర్లు 2 సిక్సర్లతోటి 78 పరుగులు, Virat Kohli 55 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్సర్ తోటి 52 పరుగులు, KL Rahul 29 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 40 పరుగులు చేసి రాణించారు. సో ఈ మ్యాచ్లో Gill సెంచరీతో పాటుగా Virat Kohli హాఫ్ సెంచరీ చేసి ఫామ్ అందిపుచ్చుకోవటము భారత్కు శుభపరిణామంగా చెప్పవచ్చు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో స్పిన్నర్ ఆదిల్ రషీదు 4 వికెట్లు తీసి రాణించినప్పటికీ మిగతా బౌలర్లు పెద్దగా రాణించలేదు, భారీగా పరుగులు ఇచ్చుకున్నారు. మార్క్ వుడ్ 2 వికెట్లు, సాకిబ్ మహమూద్ 1 వికెట్, అట్కిన్సన్, రూట్ వీరిద్దరు కూడా చెరో వికెట్ తీయటం జరిగింది. సో మొత్తంగా చూసినట్లయితే ఆదిల్ రషీదు కాస్త పర్వాలేదు అనిపించాడు, మార్క్ వుడ్ కూడా మంచిగానే బౌలింగ్ చేశాడు. కానీ మిగతా బౌలర్లు పెద్దగా రాణించకపోగా భారీగా పరుగులు ఇచ్చుకున్నారు. ఆ తర్వాత 357 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇంగ్లాండ్కు ఓపెనర్లు ఫిల్ సాల్ట్, బెన్ డకెట్ ఇద్దరు కూడా శుభారంభం అందించినప్పటికీ ఆ తర్వాత వరుసగా వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. ఇంగ్లాండ్ జట్టు ఒక దశలో 18 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 126 పరుగు చేసి మంచి స్థితిలోనే ఉంది. అయినప్పటికీ ఆ తర్వాత వరుసగా వికెట్లను కోల్పోయి భారీ ఓటమిని చవిచూసింది. ఇంగ్లాండ్ బ్యాటర్లలో టామ్ బెంటన్, గస్ అట్కిన్సన్ వీరిద్దరూ చెరో 38 పరుగులు చేసి టాప్ స్కోరర్లుగా నిలిస్తే, ఓపెనర్ బెన్ డకెట్ 34 పరుగులు, జో రూట్ 24 పరుగులు, అదేవిధంగా ఫిల్ సాల్ట్ 23 పరుగులు చేశారు. నలుగురు బ్యాటర్లు సింగిల్ డిజిట్కే అవుట్ కావడంతో ఇంగ్లాండు 34.2 ఓవర్లలోనే 214 పరుగులకు ఆలౌట్ అయింది. ఇక ఇండియా బౌలర్లందరూ సమిష్టిగా రాణించారు. ముఖ్యంగా స్పిన్నర్ Axar Patel తొలి 2 మ్యాచ్లలో తన బ్యాట్ తోటి అద్భుతం సృష్టిస్తే, ఈ మూడో మ్యాచ్లో తన బాల్ తోటి అంటే బౌలింగ్ తోటి మాయాజాలం సృష్టించాడని చెప్పాలి. Axar Patel 3.5 ఓవర్లలో 22 పరుగులకే 2 వికెట్లు తీశాడు. ఓవర్కి సగటున 3.5 చొప్పున పరుగులిచ్చి పరుగులను కూడా బాగా నియంత్రించాడు Axar Patel. ఇక Harshit Rana సైతం బుమ్రా ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో లేని నేపథ్యంలో హర్షిత్ రాణాను స్క్వాడ్లోకి చేర్చుకోవడం జరిగింది. సో ఈ మ్యాచ్లో Harshit Rana కూడా రాణించడం అనేది భారత్కు శుభసూచకంగా చెప్పాలి. 5 ఓవర్లు వేసినటువంటి Harshit Rana 2 వికెట్లు తీయడం జరిగింది, 31 పరుగులు ఇచ్చి. ఇక Arshadeep Singh సైతము 5 ఓవర్లలో 33 పరుగులకు 2 వికెట్లు తీయగా Hardik Pandya, ఆల్రౌండర్ Hardik Pandya కూడా 2 వికెట్లు. అంటే Axar Patel, Harshit Rana, Arshadeep Singh, Hardik Pandya వీళ్ళందరూ కూడా సమిష్టిగా రాణించి తలా 2 వికెట్లు తీస్తే కుల్దీప్ యాదవ్ 1 వికెట్, Washington Sundar కూడా 1 వికెట్ తీయడం జరిగింది. కుల్దీప్ యాదవ్ 1 వికెటే తీసినప్పటికీ పరుగులను బాగా నియంత్రించాడు. కాస్త Washington Sundar మాత్రమే భారీగా పరుగులిచ్చాడు. సో మొత్తంగా ఈ మ్యాచ్లో అటు బ్యాటర్లు ఇటు బౌలర్లు అందరూ కూడా సమిష్టిగా రాణించడంతో ఇది ఒక రకంగా సమిష్టి విజయంగా చెప్పుకోవచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇండియాకు ఇది అద్భుతమైనటువంటి టానిక్ లాంటి మ్యాచ్. ఇక ఈ సిరీస్లో అన్ని మ్యాచ్లలో కూడా తన బ్యాట్ తోటి అద్భుతంగా రాణించి 2 హాఫ్ సెంచరీలు, 1 సెంచరీతో సత్తా చాటినటువంటి భారత వైస్ కెప్టెన్ shubman Gill కు ప్లేయర్ ఆఫ్ the match అవార్డుతో పాటుగా player of the series award లభించింది. ఇక ఈ 3 వన్డేల సిరీస్ ద్వారా భారత్ సాధించింది ఏమిటి అంటే, గత 4 నెలల పాటు స్వదేశంలో న్యూజిలాండ్ పైన ఘోరంగా 3-0 తేడాతోటి టెస్ట్ సిరీస్ ఓటమి, ఆ తర్వాత ఆస్ట్రేలియాలో జరిగినటువంటి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఓటములతోటి WTC ఫైనల్స్కు దూరమైనటువంటి టీమిండియా తీవ్రమైనటువంటి నిరాశలో మునిగిన సంగతి తెలిసిందే. సర్వత్రా టీమిండియా మీద విమర్శలు వెల్లువెత్తిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అలాంటి సమయంలో ఇంగ్లాండ్తో జరిగినటువంటి ఈ సిరీస్లో మొదట T20 series, ఆ తర్వాత ఇప్పుడు వన్డే సిరీస్. 5 T20ల సిరీస్లో 4-1 తేడాతోటి ఘన విజయం సాధించడం, ఇప్పుడు 3 వన్డేల సిరీస్ను క్లీన్ స్వీప్ చేయడంతో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఛాంపియన్స్ ట్రోఫీకి వెళ్ళబోతుంది టీమిండియా. అంతేకాదు, సుదీర్ఘకాలం పాటు ఫామ్ లేక తంటాలు పడుతూ అసలు టీంలో ఉంటాడా ఉండడా, అసలు ఛాంపియన్స్ ట్రోఫీకి Rohit Sharma కెప్టెన్సీ ఉండనే ఉండదు అని చెప్పేసి సర్వత్రా విమర్శలు వేస్తున్న వేళ ఈ వన్డే సిరీస్లో రెండవ వన్డేలో అద్భుత సెంచరీ చేసి Rohit Sharma ఫామ్లోకి రావటం అనేది ఈ సిరీస్ ద్వారా మనం సాధించినటువంటి ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోహ్లీ సైతం ఈ మూడవ వన్డేలో హాఫ్ సెంచరీతోటి టచ్లోకి రావటం, ఇక వైస్ కెప్టెన్ Gill చెలరేగి బ్యాటింగ్ చేయటము, Shreyas Iyer సైతం తన మునుపటి సత్తాను ప్రదర్శించటము, టోటల్గా బ్యాటర్లందరూ కూడా ఈ సిరీస్లో సత్తా చాటడం అనేది ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత అభిమానులందరికీ కూడా ఇది శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్లో కూడా బుమ్రా లేని లోటుని ఒక రకంగా Harshit Rana తీర్చిండని చెప్పాలి. ఎందుకంటే ఆ గాయంతో వెన్నునొప్పితోటి బుమ్రా మొత్తంగా ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్ నుంచి వైదొలగటం, అతని స్థానంలో వచ్చినటువంటి Harshit Rana ఈ మూడవ వన్డేలో చక్కటి బౌలింగ్ తోటి 2 వికెట్లు తీయటం అనేది ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు. చివరి వన్డే ఆడినటువంటి Arshadeep Singh సైతము బ్రహ్మాండంగా రాణించటము, ఇక స్పిన్నర్లు జడేజా, Axar Patel వీరిద్దరు కూడా సత్తా చాటడం కూడా మనకు కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. టోటల్గా చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మన టీం తిరుగులేని జట్టుగా, ఒక రకంగా ఫేవరెట్ టీమ్గా బరిలోకి దిగడానికి ఈ వన్డే సిరీసు చక్కగా ఉపయోగపడిందని చెప్పాలి. ఇదే స్ఫూర్తితో, ఇదే ఉత్సాహంతో మన టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీని సైతం నెగ్గాలని చెప్పేసి మనందరం కోరుకుందాము. మరి ఈ విజయం పైన, ఈ సిరీస్ విజయం పైన మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.